అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఆయన ఇప్పటికే మనకు ప్రకటించినప్పటికీ కూడా డేట్ అయితే ఫిక్స్ చేయకపోవడంతో ఈ డబ్బులు అయితే డిలే అవుతూనే ఉంది, అంటే వాయిదా పడుతూనే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు ఇంకా వాయిదాలు ఏముండవు, తప్పకుండా రైతులకు ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ కూడా మొదలవుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలనైతే చేయాలని ఇప్పటికే అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఎట్టకేలకు రైతులు ఎదురు చూసినటువంటి రోజు రానే వచ్చింది. ఇక ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతుల కోసం సిద్ధం చేసినటువంటి ప్రభుత్వం తాజాగా ఈ యొక్క నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఈ నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇప్పటికే రైతులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నా కూడా మనకు ప్రభుత్వం అయితే ఇంకా ఈ డబ్బులు విడుదల అయితే చేయలేదు. ఈ నేపథ్యంలోనే రైతులకు ఖచ్చితంగా ఈ డేట్ అనేది ఫిక్స్ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ యొక్క నిధులు అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే డేట్ అనేది మన సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఫిక్స్ చేయబోతున్నారు. ఆయన కనుక ఒకసారి అధికారిక ప్రకటన చేస్తే ఈ నిధుల విడుదల అవుతే అవుతుంది. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క నిధులు అనేటివి మనకు జమ చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు తప్పకుండా నిధులైతే అంటే డబ్బులైతే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా ఏ మీరు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా రెడీగా చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీకు డబ్బులు విడుదల చేయడానికి. రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని అయితే పొందవద్దు. కౌలు రైతులకు కూడా ఈ యొక్క సాయం అయితే అందుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, అంటే అటవీ భూములు సాగు చేసుకునేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునేవారు కానీ, ఇలా అందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీకు మరింత డబ్బులు అనేది వస్తుంది. కౌలు రైతులు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ప్రభుత్వం నుంచి సాయాన్ని అయితే పొందండి. ప్రభుత్వం అయితే మనకు ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మిత్రులు ఆశిస్తున్నాను.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందాలంటే ఈకేవైసీ చేసుకోవాలి.
చాలామంది వెళ్ళిపోతున్నారు, దయచేసి మీరు చేసే సహాయం చాలా విలువైనది.
మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి.
మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా క్యూఆర్ కోడ్ ఉంది కదా, స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా.
ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని కూడా ప్రభుత్వం సూచించింది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక త్వరలోనే లిస్ట్ అనేది విడుదల చేస్తామంటే ఈ నెల ఇరవై రెండు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత తప్పకుండా మీకు అందరికీ కూడా అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు అప్పుడు చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే గత ప్రభుత్వంలో దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటే యాభై లక్షల పైచిలుకు మంది రైతులైతే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్టుగానే వారికి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ విధంగా రైతులందరికీ కూడా ఆయన అప్డేట్ని తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి మీరెవరూ కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు, అందులోనే ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదనమాట. తప్పకుండా మీరు అనుకున్నట్టుగానే మీకు అందరికీ కూడా అప్డేట్ అయితే ఇస్తారు, మీకు డబ్బులు అయితే వస్తుంది. ఎటువంటి ఇందులో ఎటువంటి డౌట్ లేదని కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మీరు ఈ విధానాన్ని, అంటే మీరు ఎవరైతే అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేసి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఏదైనా సరే మీరు పంటలు కనుక నష్టపోయి ఉంటే ఆ పంట నష్టపరిహారాన్ని అందించడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఎవరైతే నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరూ కూడా మీరు కనుక నమోదు అనేది చేయించుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకే కాకుండా ఈ ఈ క్రాఫ్లో ఎవరైతే పేర్లు నమోదు చేయించుకుని ఉంటారో పంటలు నష్టపోయినప్పుడు వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల ఇరవై రెండు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఇరవై రెండు తర్వాత అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల డబ్బుల కోసం అంటే ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి మీరు రెడీగా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయన్నమాట. ఈ విధంగా ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఏది ఏమైనా కానీ ఇరవై మూడో తారీఖు నుంచి కూడా మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. అందులో ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. అప్పుడు ఒక డేట్ అయితే ప్రకటిస్తారు. ఆ డేట్ అనేది ప్రకటించిన తర్వాత మీకు అందరికీ కూడా తప్పనిసరిగా డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.